ఇద్దరో ముగ్గురో 10 మందో కలిసి చేసే తీర్థయాత్రలు వేరు, ఒకే ఒక్కడుగా చేసే తీర్థయాత్ర వేరు. అందులోనూ నిప్పులు చెరిగే ఎండలో అగ్నిలింగ క్షేత్రమైన అరుణాచలం నుంచి మంత్రాలయం వరకు ఒక్కడుగానే 23 రోజులుగా నడిచిపోతున్నారు. దారిలో భోజనం లేకపోతే అరటిపళ్లే ఆహారంగా తీసుకొని నీరు తాగుతూ దాదాపుగా 600 కిలోమీటర్లు నడిచిపోతున్నాడు. 50 పదులు దాటిన ఈ వ్యక్తి పేరు కాకుమాను ఆనంద్. మార్కాపురానికి చెందిన వ్యక్తే. విచిత్రం ఏమిటంటే ఆయన కుటుంబం తరతరాల నుంచి ఇలాగే ఏడాదిలో ఒక్కసారి సుదీర్ఘ పాదయాత్రలు చేస్తుంటారు. తన యాత్రలో ఏదైనా చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ కిలో పంచదారను కొని చీమలకు వేస్తుంటాడు. రోజుకు 30 కిలోమీటర్లు నడుస్తాడు. ఏడాదిలో ఇలాగే 45 రోజులు పాదయాత్రలో తీర్థయాత్రలు చేస్తుంటాడు. పెయింటింగ్ పని, వంట పని చేస్తూ ఉంటాడు. ఇలాంటి నిష్కల్మష భక్తి పరులు నూటికో కోటికో తరానికి ఒక్కరే ఉంటారు. ఆ ఒక్కరిలో కాకుమాను ఆనంద్ కూడా ఒకరు.
ఒక చోట ఏదన్నా గుడి కానీ ఏదైనా దర్గా ఉన్న గుడి ఏదన్నా కూడా ఆడ స్నానం చేసి పడుకుంటారు. బ్యాగులో మాత్రం ఎప్పుడు బిస్కెట్ ప్యాకెట్లు, అరటి పండ్లు ఉంటాయి. అది లేకపోతే అక్కడ వాళ్ళు కూడా ఎవరో ఒకరు ఏదో ఒకటి ఆహారం పెడతారు, తిని పడుకొని మళ్ళీ పొద్దున్నే స్నానం చేసి 5:30కి బయలుదేరారు. అక్కడి నుంచి బయలుదేరి ఇది 23వ రోజు, 23వ రోజు
ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించుతారు అక్కడి నుంచి ఇక్కడ?
500 600 చిల్లర ఉంటుంది ఇప్పటి వరకు. ఇక్కడికి మామూలుగా వర్క్ చేస్తుంటాను, పెయింట్ వర్క్ చేస్తుంటాను. ఎక్కడన్నా వంటలు అవి చేయాల్సి ఉంటే ఫంక్షన్లకి వెళ్ళేసి వంటలు చేస్తుంటాం. సంవత్సరంలో 45 రోజులు మాత్రం దేవుడి కోసం కేటాయిస్తాను.
ఫ్యామిలీలో
మేము వెళ్తుంది వాళ్ళు కళ్ళారు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఇప్పుడే వాళ్ళు కూడా మేము కూడా వస్తాం నాన్న అంటుంటారు. ఇప్పుడు వద్దులే నాన్న అని చెప్పేసి ఆపేస్తాం.
వంటివి
అలాంటివి మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు కానీ ఏం లేవు. 30 నుంచి 35 కిలోమీటర్లు నడుస్తాను రోజుకి.
రోజు.
సాయంత్రం.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు: మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Phone 9849048821, 9000616555.